ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కువైట్లోని ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇప్పుడు నేను ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. చూడండి, మీకు వెళ్ళి వెళ్ళేటప్పుడు రోడ్డు మొత్తం చూపిస్తాను ఎలా ఉంటుందని.
నెక్స్ట్ వీడియోలో నేను లోపల కూడా చూపిస్తాను. ప్రస్తుతం బయట చూడండి.
చూడండి, ప్రస్తుతం నేను ఇది యాభై నెంబర్ రోడ్లో నడుస్తున్నాను. నేను ఫిఫ్టీ నెంబర్ రోడ్ ఇది. ఇంకా స్ట్రైట్గా వెళ్తే ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోద్ది లోపలికి. ఇది స్ట్రైట్గాని ఇంకెక్కడ ఆగక్కర్లేదు, ఇది స్ట్రైట్ ఎయిర్పోర్ట్కి వెళ్తుంది యాభై నెంబర్ రోడ్డు. ఇది కువైట్లో ఉన్న డ్రైవర్లు అందరికీ తెలుసు. రైట్ సైడ్ చూడండి, కార్లు అన్నీ వెయిటింగ్లో ఉన్నాయి. వాళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నారు వాళ్ళు ఫ్లైట్ కోసం. ఫ్లైట్ దిగిన వెంటనే వాళ్ళు వెళ్తారనమాట. ఇప్పుడు చూడండి, ఇక్కడ రెండు దారులు ఉంటాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటిని. లెఫ్ట్కి వెళ్తే మనం డిపేచర్కి వెళ్ళొచ్చు, అంటే ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళే వాళ్ళు ఈ దారిలో వస్తారు. చూడండి, ఇది మనం ఇప్పుడు వెళ్ళేది డిపేచర్ అనమాట. అంటే ఇప్పుడు మనం ఫ్లైట్ ఎక్కడానికి వెళ్తే కనుక ఈ దారిలో వెళ్ళాలి. ఇది పై ఫ్లోర్లో ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫైవ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడికి ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళే వాళ్ళు మాత్రమే ఇక్కడ వస్తారు. అది కింద ఫ్లోర్లోకి వెళ్తే కనుక అది మనకి ఎరైవల్ ఎరైవల్స్లోకి వెళ్తుంది. ఫ్లైట్ దిగిన తర్వాత మనకి రిసీవ్ చేసుకోవడానికి అప్పుడు కింద ఫ్లోర్లోకి వెళ్ళాలి. ఇది చూడండి రైట్ సైడు, ఇది ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళే వాళ్ళకి అనమాట. ఇది చూడండి, ఇప్పుడు వాళ్ళందరూ దిగుతున్నారు కారు. ఇప్పుడు రైట్ సైడ్కి లోపలికి వెళ్తే అది ఎయిర్పోర్ట్, పెద్ద ఎయిర్పోర్ట్ ఇది. అయితే నేను ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాను, ఎందుకంటే నేను మీకు చూపించడానికి వచ్చానమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకుని మళ్ళీ కింద ఫ్లోర్లోకి వెళ్దాం. కింద ఫ్లోర్లో అయితే అరైవల్స్ అనమాట. ఫ్లైట్ దిగే వాళ్ళని మనం రిసీవ్ చేసుకోవడానికి కిందకి వెళ్ళాలి. ఇప్పుడు ఇప్పుడు నుంచి ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోయి ఆ ఎదర కొంచెం దువార ఉంటుంది, ఆ దువార దగ్గర నుంచి మళ్ళీ మనం అరైవల్స్లోకి వెళ్తాం. ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే అక్కడ దువార వస్తుంది. దువార నుంచి మళ్ళీ లెఫ్ట్కి వెళ్ళాలి. మనం స్ట్రైట్గా వెళ్తే కనుక మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. మనం లెఫ్ట్ తీసుకోవాలి ఇప్పుడు దువార కాడ నుంచి. ఫ్రెండ్స్, ఈ వీడియో కొత్తగా వచ్చిన డ్రైవర్లకి చాలా ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి మన వీడియోని. చూడండి, ఇక్కడ దువార నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. ఇక్కడ నుంచి మళ్ళీ రెండు దారులు ఉంటాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటిని. ఇప్పుడు మనం అరైవల్స్కి వెళ్ళాలి కాబట్టి రైట్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళకూడదు. ఇందాక మనం లెఫ్ట్కి వెళ్ళాము. చూడండి, స్ట్రైట్కి వెళ్ళాలి ఇప్పుడు మనం. ఇది స్ట్రైట్గా వెళ్తే అరైవల్స్కి వెళ్తుంది, అంటే ఫ్లైట్ దిగిన వాళ్ళని మనం రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ రెండు దారులు ఉంటాయి. ఇక్కడ లెఫ్ట్కి వెళ్తే పార్కింగ్లోకి వెళ్తుంది, మనం మళ్ళీ స్ట్రైట్కి వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్తే డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట, డోర్ దగ్గరికి. ఇదే స్ట్రైట్గా వెళ్ళాలి. ఇంకా కొత్తగా వచ్చిన డ్రైవర్లు ఫస్ట్లో చాలా కన్ఫ్యూజ్ అవుతారనమాట, ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా అని. చూడండి, ఇది మనం స్ట్రైట్గా వచ్చేస్తే ఇంకా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళిపోవచ్చు.
చూడండి, ఇది ఎయిర్పోర్టు దగ్గరకు వచ్చేసాం మనం. ఇది అరైవల్స్ అనమాట. ఫ్లైట్ దిగిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కారు ఎక్కుతారు. చూడండి, ట్యాక్సీలు కూడా ఇక్కడే ఉంటాయి. చూడండి, రైట్ సైడ్ కనపడుతున్నాయి కదా వైట్ కలర్లో, అవి airport ట్యాక్సీలు అయ్యి. చూడండి, అవన్నీ airport ట్యాక్సీలు. జస్ట్ నేను మీకు చూపించడానికి వచ్చాను ఇక్కడ, నాకు పని ఏం లేదు ఇక్కడ. చూడండి, లోపల నుంచి వస్తారు బయటికి, రైట్ సైడ్ కనపడుతున్నారు కదా. ఇక్కడికి వచ్చి మనకి రిసీవ్ చేసుకుని మనం కార్లు ఎక్కించుకుని వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ airport ట్యాక్సీలు రెడీగా ఉన్నాయి. ఒకవేళ కారు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ట్యాక్సీలు ఎక్కి వెళ్తారు. కాకపోతే ఎక్కువ రేటు ఉంటుంది అనమాట airport taxi. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లెఫ్ట్కి వెళ్తే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. మనం ఇంకో రైట్కి వెళ్తున్నాను నేను, రైట్ సైడ్కి. ఎందుకంటే ఇంకో ఎయిర్పోర్ట్ ఉంది చూడండి, అది మనకి స్ట్రైట్గా కనిపించేది, అది కూడా ఎయిర్పోర్టే. ఇది జజీరా ఎయిర్పోర్ట్ అంటారు దీన్ని. చూడండి, ఇది జజీరా ఎయిర్పోర్టు. అంటే జజీరా ఎయిర్పోర్టు సెపరేట్గా ఉంటుంది ఇక్కడ. చూడండి, జజీరా ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళు ఇక్కడ దిగుతారనమాట. ఇక్కడ అరైవల్స్, డిస్పేచర్ కూడా రెండు ఇక్కడే ఉంటాయి. చూడండి, ఇక్కడ అయితే వెళ్ళే వాళ్ళు ఇక్కడ దిగుతారు, వచ్చే వాళ్ళు కూడా ఇక్కడే దిగుతారు. రెండు రెండాటికి ఇక్కడే ఉంటుంది ఎయిర్పోర్ట్కి దారి. సో మనం స్ట్రైట్గా వెళ్ళిపోతున్నాం అనమాట. జస్ట్ నేను చూపించడానికి వచ్చాను మీకోసం. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఈ ద్వారకా నుంచి మనం లెఫ్ట్ తీసుకుంటే ఈ ద్వారకా నుంచి ఇంకా ఫిఫ్టీ ఫైవ్ నెంబర్ రోడ్డే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. చూడండి, నేను స్ట్రైట్గా వెళ్ళి ఆ సిగ్నల్ దగ్గర నుంచి మళ్ళీ మీకు ఇంకో ఎయిర్పోర్ట్ ఉంది, కువైట్ ఎయిర్వేస్, కువైట్ ఎయిర్వేస్, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇక్కడ ముఖ్యంగా మూడు ఎయిర్పోర్ట్లు ఉంటాయి. ఇప్పుడు నేను చూపించింది పెద్ద ఎయిర్పోర్టు ప్లస్ జజీరా ఎయిర్పోర్టు. ఇంకోటి ఇప్పుడు నేను చూపిస్తాను కువైట్ ఎయిర్వేస్ వెళ్తున్నాం మనం. కువైట్ ఎయిర్వేస్ కూడా సెపరేట్గా ఉంటుంది. ఇక్కడ కువైట్లో మూడు ఎయిర్పోర్ట్లు ఉంటాయి. ఒకటి పెద్ద ఎయిర్పోర్టు, ఇదేమో టీ ఫోర్ అంటారు దీన్ని, టెర్మినల్ ఫోరు. ఇది కువైట్ ఎయిర్వేస్కి వెళ్తుంది ఈ దారి. చూడండి, రైట్ సైడ్ తీసుకుంటే మనం ఇప్పుడు స్ట్రైట్గా వెళ్ళి మనం మళ్ళీ రైట్ తీసుకుంటే అది కనపడుతుంది కదా, అదే మనకి కువైట్ ఎయిర్పోర్ట్ అనమాట. అంటే కువైట్ ఎయిర్వేస్ ఫ్లైట్ ఇక్కడే ఆగుతుంది, ఇక్కడే ఎక్కుతారు జనాలు. ఫ్రెండ్స్ చూడండి, రైట్ సైడ్ కనిపించేది అదంతా ఎయిర్పోర్టే. ఇది కువైట్ ఎయిర్వేస్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇక్కడ కువైట్లో జజీరాకి సెపరేట్గా ఉంటుంది, కువైట్ ఎయిర్వేస్కి సెపరేట్గా ఉంటుంది ఎయిర్పోర్ట్లు. జజీరాని కువైట్ ఎయిర్వేస్ ఇవి రెండు కువైట్ వాళ్ళ ఫ్లైట్లు అనమాట. ఈ రెండాటికి సెపరేట్గా ఉంటాయి ఎయిర్పోర్ట్లు రెండును. ఇందాక నేను చూపించింది అయితే అది పెద్ద ఎయిర్పోర్టు, మిగతా ఫ్లైట్లన్నీ ఆ పెద్ద ఎయిర్పోర్ట్లు ఆగుతాయి. ఇప్పుడు కువైట్ ఎయిర్వేస్ అయితే ఈ ఎయిర్పోర్ట్లో ఆగుతుంది. కువైట్ ఎయిర్వేస్ ఫ్లైట్కి వెళ్ళే వాళ్ళంతా కూడా ఇక్కడే దిగుతారు. చూడండి, ఇక్కడ ఇక్కడైతే డిస్పేచర్ అనమాట. వెళ్ళే వాళ్ళు ఇక్కడ కొంచెం ఎదరికి వెళ్తే అరైవల్స్ ఇక్కడే ఉంటుంది, రెండు ఇక్కడే ఉంటాయి. చూడండి, రైట్ సైడ్కి డిస్పేచర్ అని కనబడుతుంది కదా, వీళ్ళంతా వెళ్ళే వాళ్ళు అన్నమాట లోపలికి.
కొంచెం ఎదరికి వెళ్తే ఆ పైన బ్రిడ్జి కనపడుతుంది కదా, ఆ బ్రిడ్జి నుంచి రోడ్డు అవతలకి వెళ్ళవచ్చు. ప్లస్ ఈ కొంచెం ఎదరికి వస్తే ఇది అరైవల్స్ అనమాట. ఫ్లైట్ దిగిన వాళ్ళంతా కూడా ఇక్కడ దిగుతారు, బయటకు వస్తారు, కారు ఎక్కుతారు. చూడండి, అక్కడ నుంచి ఇప్పుడు బయటకు వచ్చే వాళ్ళంతా కూడా ఫ్లైట్ దిగి బయటకు వస్తున్నారు. ఇది అరైవల్స్ అనమాట. సో ఇది కువైట్ ఎయిర్వేస్ ఎయిర్పోర్టు. చూశారు కదా కువైట్ ఎయిర్ ఎయిర్వేస్ ఎలా ఉన్నదో. నేను ఇందాక చూపించింది అయితే జజీరా ఎయిర్పోర్ట్ కూడా చూపించాను. అయితే ఈ వీడియోలో మీకు మూడు ఎయిర్పోర్ట్లు కవర్ చేశాను. మూడు ఎయిర్పోర్ట్లు ఉంటాయి కువైట్లోని. ఒకటి పెద్ద ఎయిర్పోర్టు, రెండోదేమో జజీరా, మూడోదేమో కువైట్ ఎయిర్వేస్. జజీరాని కువైట్ ఎయిర్వేస్ సెపరేట్ సెపరేట్గా ఉంటాయి వీళ్ళకి, ఎందుకంటే జజీరా అండ్ కువైట్ ఎయిర్వేస్ రెండు కువైట్ వల్ల ఫ్లైట్లు ఇవి, అందుకని ఆ రెండింటికి సెపరేట్గా ఉంటుంది ఎయిర్పోర్టు. ఫ్రెండ్స్ చూశారు కదా కువైట్లోని ఎయిర్పోర్ట్లు మూడును.
ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో నేను ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళి లోపల కూడా చూపిస్తాను ఎయిర్పోర్ట్ లోపల ఎలా ఉంటుందని. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి.